Tirupati - Palani ఆధ్యాత్మిక క్షేత్రాల మధ్య ఏపీ నుంచి నూతన RTC bus సర్వీసును డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రారంభించారు. ఇక మంగళగిరి క్యాంపు కార్యాలయంలో వేద పండితుల శాస్త్రోక్తంగా నిర్వహించినటువంటి పూజలు అనంతరం రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి ఆయన నూతన బస్సులను సర్వీసులను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం బస్సులో కల్పించినటువంటి సౌకర్యాలను పరిశీలించారు. గత ఫిబ్రవరిలో పళని యాత్రకు వెళ్ళినప్పుడు తిరుపతి వెళ్లాలంటే ఇబ్బందులు పడాల్సి వస్తోందని భక్తులు ఆవేదన వ్యక్తం చేసినట్లు Pawan Kalyan పేర్కొన్నారు. ఈ విషయంపై సీఎం చంద్రబాబు, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డితో మాట్లాడిన అరగంటలోనే ఆర్టీసీ బస్సులకు ఆమోదం లభించిందని తెలియజేశారు. ఆ మురుగన్ ఆశీస్సులతో ఆ కల సాకారమైందని Pawan Kalyan తెలియజేశారు.
సౌకర్యం కల్పించే విధంగా, రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా బస్సు సర్వీసులను ఈరోజు జరుగుతుంది వారి యొక్క అమూల్యమైనటువంటి చేతుల మీదుగా.
ఓం నమో నమో భవతి జాయమానానాం
చాలాసార్లు అంటే నేను ఈ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు రోడ్లు ఎలా ఉండవు, చాలా సమస్యల మీద, జనవాణి సమస్యల మీద, కార్యక్రమాల మీద అంటే ఎవరైనా ఏం కోరుకుంటామంటే ఒక సమస్య చెప్పిన వెంటనే పరిష్కారం తొందరగా వస్తే మనం ఆశిస్తాం. ఒకసారి మనసున్నా కానీ అన్నిసార్లు జరగదు. కానీ ప్రత్యేకించి ఇది మురుగన్ ఆశీస్సులు అనుకుంటాం. చెప్పిన వెంటనే ఆయన కోరిక, ఆయన భక్తుల కోరిక ఎంత తీవ్రమైంది, ఎంత బలీయమైందంటే చెప్పిన అరగంటకల్లా పని అయిపోయింది. అంటే అది మురుగన్ తాలూకు శక్తి అది. సో దీనివల్ల ఉపయోగించుకున్నది ప్రత్యేకించి మన తిరుపతి నుంచి కానీ మన ఆంధ్ర నుంచి అటు తిరుత్తణి పళని వెళ్ళాలనుకున్నా, అలాగే తిరుత్తణి పళని నుంచి తిరుపతి రావాలనుకున్న ఈ బస్ సౌకర్యం చాలా వెసులుబాటు చాలా బాగుంటుంది. ఈ రూట్ లెంత్ 505 కిలోమీటర్లు. సో కొత్త రెండు లగ్జరీ బస్సులని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తిరుపతి 8 గంటలకి రాత్రి వెళ్తే పొద్దున 7 o'clockకి పళని, అలాగే పళనిలో రాత్రి 8 గంటలకి స్టార్ట్ అయితే తిరుపతిలో 8 గంటలకి వస్తుంది. ఇది ప్రత్యేకించి భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది. పళని భక్తులు చాలా సంవత్సరాల నుంచి நிறைய வருஷமாக கேட்டுகிட்டே இருக்காங்க. దండాయుధపాణి స్వామి ఆలయంలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పవిత్ర ప్రాంతం అది. ఈ ఆలయం తమిళనాడులో అత్యంత ప్రముఖంగా లక్షలాది మంది భక్తులు వస్తారు. కందస్వామిగా భక్తులందరూ ప్రేమతో పిలిచే మురుగన్ స్వామి కృపకి అంకితమైన ఈ ప్రాంతం భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి పేరుగాంచింది. అదేవిధంగా తిరుపతికి, తిరుమలకి ఎంతోమంది భక్తులు అత్యంత ప్రియమైన క్షేత్రం. వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగ వైకుంఠంగా భావించబడుతుంది. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని దర్శించడానికి దేశం నలుమూల నుంచి వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందుతూ ఉంటారు. కానీ ఇప్పటివరకు పళని నుండి తిరుపతికి నేరుగా వెళ్ళాలంటే భక్తులు వివిధ ప్రాంతాల్లో బస్సులు మార్చుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉండేది. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు వేసుకొని ఇలాంటి ప్రయాణాలు చాలా తీవ్రమైన ఇబ్బంది గురవుతారు.
సో నేను ఫిబ్రవరిలో రెండో వారంలో వెళ్ళినప్పుడు జరిగిన వారు నాకు రిక్వెస్ట్కి వెంటనే మనం స్పందించడం జరిగింది. వెంటనే బస్సులు వేయడం జరిగింది. సో భక్తుల అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి, అంటే ఇందాక మీకు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక 680 రూపాయలు పెద్దలకిను, 360 రూపాయలు చిన్నపిల్లలకి, తక్కువ ఖర్చుతోటి భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి Tirupati - Palani నేరుగా బస్సు సేవల్ని ప్రారంభిస్తున్నాం. ఈ కొత్త సౌకర్యం భక్తులకి ఇకపై నేరుగా తిరుపతికి, పళనికి చేరుకుని భగవంతుని దర్శనం చేసుకునే సులభమైన అవకాశాన్ని పొందగలరు. ప్రయాణ సమయం గణనీయంగా తగ్గడమే కాకుండా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఆ భక్తుల దగ్గరలో ఉన్న కాణిపాకం, గుడిమల్లం, శ్రీకాళహస్తి, తిరుచానూరు వంటి ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ బస్సు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పర్యాటక అభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది. పళని మరియు తిరుపతి మధ్య క్రమమైన రవాణా ఏర్పడటం వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా చాలా పెరుగుతాయి. రెండు రాష్ట్రాల మధ్య భక్తులకి సంబంధాలు మరింత బలపడతాయి.